Welcome to M K R news. Nalgonda జిల్లా దేవరకొండ పట్టణంలో డాక్టర్ ప్రీమియర్ లీగ్ యునైటెడ్ నల్గొండ సిక్స్ క్రికెట్ పోటీలు నిర్వహించి విజేతలైన టీం టీంకు బహుమతులు అందజేయడం చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు డాక్టర్ పుల్లారావు, దేవరకొండ డాక్టర్ శ్రేణు గోపాల్ బాబురావు నాయకత్వంలో మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఇదే తరహాలో డాక్టర్లు అందరూ కలిసి క్రికెట్ పోటీలు నిర్వహిస్తామని తెలిపారు. దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ మాట్లాడుతూ డాక్టర్లు నిత్యం నాలుగు గోడల మధ్య ప్రజలకు వైద్యం అందిస్తూ మానసిక ఒత్తిడికి లోనవుతూ ఉంటారని తెలిపారు. ఆహ్లాదంతో కూడిన స్నేహపూర్వక ఫ్రెండ్లీ క్రికెట్ ఆడడం ద్వారా మరింత శారీరక ఉత్సాహం కలుగుతుందని తెలిపారు. విజేతలుగా నిలిచిన నల్గొండ ఛాంపియన్ జట్టు కెప్టెన్ డాక్టర్ పుల్లారావుకు ట్రోఫీని అందజేశారు.
రాజేష్.
ఏ జాంటి రోడ్ ఏ సాయంత్రం ఫోన్ చేద్దాం మంగళ కోల్ కోల్ సాయంత్రం.
నమస్కారం.
భవిష్యత్తులో తప్పకుండా ఈ ప్రభుత్వం మీ డాక్టర్లు అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి మరొకసారి మీ మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, ముఖ్యంగా మీ మీ భవన నిర్మాణంతో పాటుగా చిన్న మిస్టేక్ జరిగిపోయింది వాస్తవానికి, ఆర్గనైజేషన్ లోపల కూడా జరిగింది. అనగా మా కృష్ణ బాబు పంచాయతీ నీ మీదనే పెడతాను, నాకు తెలియదు. ఇక మా చైర్మన్ వెళ్ళి అలిగి వెళ్ళిపోయింది, మా ఎంపీ గారు గారు దేవుడు కూడా పోయినట్టుంది బాబు బాబు. ఎందుకంటే లోకల్ మున్సిపల్ చైర్మన్ అతను, తర్వాత ఎంపీ గారు. అంటే వాస్తవంగా నాకు కూడా తెలియదు, నేను మర్చిపోయాను ఇది ఉందని. నేనేదో ప్రోగ్రాంలో ఉంటే ఇప్పుడు డాక్టర్స్ పోవాలని చెప్పేసి ఎవరు మా పిఏను మంచివాడు ఎవరు చెప్తుంది డాక్టర్స్ ప్రోగ్రామ్ అంటే నేను వచ్చిందే లేటు, చాలా ప్రోగ్రామ్స్ ఉండే, అందుకే ఆ ప్రోగ్రాంలో ఉండి మనం నేనే లేకపోతే వాస్తవంగా నేను కూడా చెప్పేవాళ్ళను, వాళ్ళు కూడా అన్నిగా భావించకుండా, ఎందుకంటే ఈ చిన్న చిన్న గ్యాప్స్ వల్ల మేము నా వైపు నుంచి ఫీల్ అయిపోతారు వాళ్ళు. నేను నేను నాకు చెప్పాను మీకు చెప్పలేము, ఎందుకంటే లోకల్ మున్సిపాలిటీ చైర్మన్ వాళ్ళు మా డాక్టర్ సాబే తప్పు ఉంది, వెంకట రెడ్డి తప్పు, ఎందుకంటే మీకు రాజకీయాలు మీకు తెలియదు, కానీ ఆయన ప్రోటోకాల్ మంచి చెడు అన్ని తెలిసినాడు, ఆయన కరెక్ట్ ఈ ప్రోగ్రామ్ సెట్ చేయవలసి ఉండే. సరే చిన్న గ్యాప్ వచ్చింది, తెలియక మీకు తెలిసే పొరపాటు జరిగింది. అటువంటి పరిస్థితి మళ్ళీ ఎప్పుడైనా ప్రోగ్రామ్ కూడా అటువంటి జరగకుండా గ్యాప్ జరగకుండా చూసుకోండి. సరే మంచి ప్రోగ్రామ్, మీరంతా వివిధ ప్రాంతాల నుంచి అందరూ కూడా ఇవాళ మా ప్రాంతంలో క్రీడాకారులు నిర్వహించుకొని ఈ ప్రాంతంలో దేవరకొండ ప్రాంతంలో మరి విజయం సాధించినటువంటి ఎవరు ఇప్పుడు విన్నర్ ఎవరు? Winner the Nalgonda team mister doctor Pullarao గారు. అండ్ రన్నర్ టీం ఎవరు? దేవరకొండ. దేవరకొండ వారికి కూడా మనస్ఫూర్తిగా మీకు అభినందనలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా ఒకటి సంవత్సరానికి ఒకసారి ఆరేళ్ళకు ఒకసారి ఆరు ఏం పోయింది ఓ రోజు ఈ ప్రాంతం కాదు, మీకు కూడా మానసికంగా మనస్ఫూర్తిగా బయట ఒక ఉత్సాహం వస్తుంది నలుగురు చూడినప్పుడు నలుగురు కూడినప్పుడు. కాబట్టి ఆ రకమైనటువంటి కార్యక్రమం ఉందని ఈ ప్రాంతంలో కూడా చూస్తున్న స్థలం లేకనే బాధపడుతుంది. తప్పకుండా ఈ ప్రాంతంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఒక స్టేడియం నిర్మాణం చేస్తాను. నాకు కూడా చాలా కోరికలు ఉన్నాయి టౌన్ పట్ల. ఎందుకంటే మీరు వచ్చి క్రికెట్ ఆడడం కోసం క్రికెట్ వాడుకొని వస్తుంది. ఇవాళ నేను ఆ గుమ్మడిలు కాదు మా పంచాయత్ సెక్రటరీ క్రికెట్ ఆడితే నేను కంపల్సరీ ఆడుకుంటూ కంపల్సరీ అని చెప్పి ఏం చేసినా వాళ్ళు కూడా చేసి గ్రౌండ్ అంటే కొంత బాధ అనిపిస్తుంది. తప్పకుండా మీకు వచ్చే రెండు మూడు సంవత్సరాల తర్వాత ఎవరికి ఆ లోటు రాకుండా ఆ కార్యక్రమాన్ని తప్పకుండా ఇక్కడ క్రీడా మైదాన్ని ఏర్పాటు చేసినటువంటి బాధ్యతలు తీసుకుంటాను. దేవరకొండ కూడా చాలా మంది క్రీడాకారులు వాకింగ్ వాకింగ్ పోయేటువంటి వాకింగ్ టాకింగ్ పోతున్నటువంటి ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఇవన్నీ కూడా మనిషి ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తులో మీకు అందరికీ కూడా ఆ రకమైనటువంటి సౌకర్యం కల్పించే విధంగా అందరం కలిసికట్టుగా ప్రయత్నం చేద్దాం. మీరు మీరందరూ కూడా పేదవాళ్ళకి ఎప్పుడు వచ్చినా నా కోరికల్లో ఒకటే, ఎందుకంటే పేదవాళ్ళు మన దిక్కులు చూస్తుంటారు ఎప్పుడు కూడా. నేను కూడా ఎప్పుడు ఎంత గొప్పగా వచ్చినా నా కింది పేదవాళ్ళు చూడడమే ఇష్టం. ఎందుకంటే డబ్బులు పేదవాళ్ళు ఎప్పుడైనా పైకి చూసుకుంటారు, కానీ కింద ఉన్న అట్టడుగుల స్థాయిలో ఉన్నటువంటి పేదవాడు మన వైపు చూస్తాడు. ఆ మన వైపు చూసేటువంటి వ్యక్తిని మనం చూడాలి, అది నా ఆలోచన. అందుకే దయచేసి మీ డాక్టర్లు కూడా ఏ పేదవాడు వచ్చినా సరే మీ ఆసుపత్రుల్లో మీకున్న ఇబ్బందులు మీకు ఉంటాయి, నేను కాదను, కానీ ఉన్నటువంటి పరిస్థితులు పేదవాళ్ళు పది రూపాయలు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా వాళ్ళు కష్టకులు చేసి ఒకసారి వైద్యం చేసేసుకునే పరిస్థితి చాలా మందికి పరిస్థితులు ఉన్నాయి. నిజంగా ఒక్కోసారి వాళ్ళ పరిస్థితులు చూస్తే ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు మీకు ఉన్నటువంటి సులభంలో మీరు ఫ్రీ ట్రీట్మెంట్ చేయండి మీ హాస్పిటల్లో నేను అనను, కానీ ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా కష్టమో సుట్టమో ఈ ఏరియాలో వచ్చినోడు చేస్తున్నా మీరు చేయట్లేదు అనట్లేదు, కానీ అటువంటి వాళ్ళు ఎవరు వచ్చినా ఖచ్చితంగా అట్టడుగున్న పేదవాడి వారి వైపు మీరు చూడాలి, డాక్టర్లు దేవుళ్ళుగా మీరు వాళ్ళకి అండగా నిలబడాలని చెప్పి మరొకసారి మేమందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ భవిష్యత్తులో మీకు అందరికీ కూడా ఇప్పుడు కూడా ఆ రోజు హాస్పిటల్ చెప్పినా ఇప్పుడు కూడా చెప్పినా దేవరకొండ ప్రాంతంలో డాక్టర్లకు ఏ ఇబ్బంది వచ్చినా ఈ ప్రాంతం వాసిగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీకు అన్ని రకాలైన అండదండలు ఇస్తాను. నేను కోరుకున్న విధంగా మీరు పనిచేయండి, మీ మిగతా పనులు మీరు చేసుకోండి.